నమస్కారం, VVB 9 news కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశం.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం శివాపురం గ్రామంలో సోమవారం పెనుగంచిప్రోలు ఎస్ఐ ఆధ్వర్యంలో చిల్లకల్లు ఎస్ఐ, ఉత్సవ ఎస్ఐలు పోలీసు సిబ్బందితో కలిసి కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, క్షణికావేశంలో ఉజ్వలమైన భవిష్యత్తులను నాశనం చేసుకోవద్దని, గెలుపు ఓటములు అనేవి ఒక్కరికే వర్తిస్తాయని, అందరూ గ్రామంలో కలిసిమెలిసి ఉండాలని, భావి జీవితాన్ని పాడు చేసుకోవద్దని వారు ఉద్బోధించారు. అనంతరం గ్రామంలోని ప్రతి వీధిలోనూ కవాతు నిర్వహించి ప్రజలకు ధైర్యంగా ఉండమని వారు చెప్పారు.